Welcome back to our channel. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇడ్లీ అలాగే కొబ్బరి చట్నీ అయితే తయారు చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, కొబ్బరి చట్నీ ఎలా చేస్తున్నాను అనేది వీడియోలో అయితే చూపిస్తున్నాను. చూడండి, ముందుగా ఇలా అయితే ఇలా పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా వీడియోలో చూపిస్తున్న అయితే పచ్చిమిర్చి అయితే ఫ్రై చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా పచ్చిమిర్చిని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇంకా ఇందులో అయితే ఇంకా ముందుగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకా కొబ్బరి ముక్కలను కూడా ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల టేస్ట్ అయితే బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొబ్బరి ముక్కలన్నీ ఇంకా పచ్చిమిర్చి ముక్కలు అయితే యాడ్ చేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా యాడ్ చేసుకొని బాగా ఫ్రై అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా పచ్చిమిర్చి కొబ్బరి అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇలా ఫ్రై అయిపోయినాక ఇంకా మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా మిక్సీ జార్లో అయితే ఇంకా పచ్చిమిర్చి కొబ్బరి అయితే వేసేసాను. ఇంకా ఇందులోకి అయితే పుట్నాలు అయితే యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే పుట్నాలు అయితే యాడ్ చేస్తున్నాను. మన చట్నీకి సరిపడా పుట్నాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, నేను ఇలా అయితే పుట్నాలు అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, ఇంకా ఏమేమి వేస్తాను అనేది. చట్నీ అయితే చాలా సూపర్గా ఉండబోతుంది ఫ్రెండ్స్. చూడండి, నేను ఎప్పుడు ఇలానే చేస్తాను. చూడండి, ఇంకా ఇలా అయితే పుట్నాలు అయితే యాడ్ చేసుకొని ఇందులో కొంచెం అయితే కల్లుప్పు అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే కప్పు అయితే వేసుకోవాలి. ఇంకా ఇందులో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా వెల్లుల్లి రెబ్బలు వేసాక ఇందులో కొంచెం అయితే అల్లం అయితే యాడ్ చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే అల్లం అయితే వేసేసుకొని ఇంకా వాటర్ వేసి ఇంకా మిక్సీ అయితే పట్టేసాను ఫ్రెండ్స్. చూడండి, ఇలా మెత్తగా అయితే పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా ఈ చట్నీ మిశ్రమాన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా అయితే గిన్నెలోకి అయితే తీసేసుకున్నాను. ఇంకా ఇందులో తాలింపు అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా వాళ్ళ బాండీ తీసుకొని అందులో ఆయిల్ అయితే వేసుకొని ఇంకా ఎండుమిర్చి తాలింపు గింజలు అయితే వేసేసాను. చూడండి ఫ్రెండ్స్, ఇందులో కొంచెం అయితే నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా చితకొట్టి అయితే వేసాను ఫ్రెండ్స్. స్మెల్ అయితే బాగా వస్తుంది. చూడండి, ఇంకా ఇలా అయితే చట్ తాలింపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఇందులో కొంచెం అయితే కరివేపాకు అయితే ఎక్కువే వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా స్మెల్ అయితే బాగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇంకా తాలింపు అయితే బాగా అయితే వేగిపోయింది. ఇంకా ఇలా అయితే కరివేపాకు అయితే వేసుకొని ఇంకా ఈ తాలింపు మిశ్రమాన్ని ఇంకా చట్నీలో యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయినాకైతే చట్నీలో వేసుకోవాలి. ఇంకా ఇలా బాగా ఫ్రై అయిపోయినాక వేస్తేనే టేస్ట్ అయితే బాగా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా తాలింపు అయితే బాగా అయితే వేగిపోయింది. ఇంకా ఈ మిశ్రమాన్ని అన్ని తాలింపులో చట్నీలో అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇలా చట్నీలో వేసేసి ఇంకా బాగా అయితే తిప్పుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఇలా అయితే మన కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇడ్లీ వేడివేడిగా ఇడ్లీ కొబ్బరి చట్నీ అయితే సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నా స్టైల్లో నేను కొబ్బరి చట్నీ ఇలానే చేస్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ అయితే వాచ్ చేస్తూ ఉండండి.